హాయ్ అండి హాయ్ అండి ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇవాళ అయితే ద్వారకా తిరుమల యొక్క దర్శనం చేసుకున్నాను. దాని గురించి వీడియో అయితే చూపిస్తాను. ఆ కలియుగ నాయకుడిని అలాగే అలివేలు మంగ తయారు సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి, ఈ తిరుమల ద్వారకా తిరుమల యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం. ఈయన ఇక్కడ స్వయంభూగా వెలసాడని ప్రసిద్ధి. ఇదిగోండి, ఇవన్నీ అయితే నూతనంగా నిర్మించినటువంటి మండపాలు అన్నమాట. చూసారా ఎంత కన్నుల పండుగగా అయితే తీర్చిదిద్దారో. ఇక్కడ ఈ మండపాలు కనిపిస్తున్నాయి చూసారా, పైన తీర్చిన కొలువు తీరినటువంటి పరివారాన్ని కానీ ఆ తయారు చేసినటువంటి విధానాన్ని కానీ చూసి కన్నులారా తరించుదామండి వాళ్ళ ఈ వీడియోలో. ఇక్కడ స్థల పురాణం ప్రకారంగా అయితే ఈయన స్వయంభూగా వెలిసారని, ఇక్కడ ఈయనకి అభిషేకాలు అవి చేయరు అని చెప్తూ ఉంటారు కదా. అభిషేకం ఎందుకు చేయరు అంటే ఈ స్వామివారి మూల విరాట్టు కింద చీమల పుట్ట ఉందని, అభిషేకం చేస్తే అవి బయటకు వస్తాయని, అందుకు అభిషేకం చేయరు అనేది ప్రసిద్ధి. ఈ మండపాన్ని అయితే ఈ మండపంలో అయితే పెళ్ళిళ్ళు, అన్నప్రాసనలు, ఎటువంటి శుభకార్యములైనా సరే చేసుకోవడానికి వీలుగా అయితే ఈ మండపాలను అనేది నిర్మించడం జరిగింది. ఇక్కడ దేవులు దేవి వారికి సమర్పించినటువంటి చీర సారెలు ఏవైతే ఉంటాయో అవి అయితే ఇక్కడ మనం కొనుక్కోవచ్చు అన్నమాట. లోపల అమ్మవారి దగ్గర పెట్టిన చీరలను అయితే ఇక్కడ తెచ్చి మళ్ళీ వీళ్ళైతే అమ్ముతారు. మనం కావాల్సిన వాళ్ళు డబ్బులు చెల్లించి అయితే తీసుకోవచ్చు. చూడండి జనం, అష్టమి రోజైనా సరే ఆదివారం, అందుకనైతే ఇలాగా బారులు తీరి ఉన్నారనమాట. వచ్చే భక్తులు వస్తూ ఉన్నారు, వెళ్ళే భక్తులు వెళ్తూ ఉన్నారు. ఆలయ ప్రాంగణం అంతా భక్తుల రద్దీతో కిటకిటలాడిందనే చెప్పాలండి. ఇక్కడైతే ఈ చూసిన మెస్ లోపలైతే అన్నప్రసాదాలకి వాటికి సంబంధించిన విరాళాలు తీసుకుంటారు. ఇలా పెద్దవాళ్ళు, వికలాంగులు ఎవరన్నా వస్తే అలాగా ఆటోలో అయితే తీసుకువెళ్తారు. ఆ వాహనం ఆ పెద్దలకి. ఈ వాహనాలు అయితే స్వామివారికి నిర్వహించేటటువంటి వాహన సేవలు ఉంటాయి కదండి, అవి అన్నమాట. ఇవి ఇంతకు ముందైతే గర్భాలయం వెనుక భాగంలో అయితే ఉంచేవారు. ఇప్పుడు దీనిని తూర్పు రాజగోపురం నుంచి బయటికి వచ్చేటప్పుడు కుడి చేతి వైపునైతే నిర్మించారు. ఇదిగోండి, ఇది తూర్పు రాజగోపురం. చూసారా ఎంత బాగుందో.
వర్షం పడటం వల్ల వీడియో సరిగ్గా రాలేదన్నమాట. కోరిన కోరికలు తీర్చేటటువంటి కొంగు బంగారం అని చెప్తారు కదా. ఎవరైనా చదువు రాని వాళ్ళు చదువుకో రావాలని కానీ, పిల్లలు పుట్టని వాళ్ళు పిల్లలు పుట్టాలని కానీ, అలాగే అనుకున్న పనులు కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగాలని మొక్కుబళ్ళు అయితే కోరుకుంటారనమాట. ఈయనకి మొక్కుతారనమాట. ఈయనకి తలనీలాలు ప్రసిద్ధి. ఇక్కడ కూడా తలనీలాలు అనేది ఇస్తారు. క్యూ లైన్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఇదిగోండి, ఇదైతే తూర్పు రాజగోపురం పక్క నుంచి ఉత్తరం వైపు నుంచి ఇలా వచ్చి స్వామివారి తూర్పు రాజగోపురం పక్క నుంచి అయితే లోపలికి వెళ్తారండి. ఇదిగోండి, పైన నాలుగు దిశల నాలుగు గోపురాలు ఉంటాయి కదా, అవన్నమాట. ఇదిగోండి, ఇది ఉత్తర రాజగోపురం. ఈ రాజగోపురం కొంచెం దగ్గరగా వీడియో తీయడం అయ్యింది కాబట్టి కొంచెం దగ్గరగా అయితే ఇక్కడ దీని మీద చెక్కినటువంటి శిల్పాలను అయితే చూపించగలిగాను. ఆ స్వామివారి యొక్క అవతారాలండి ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో. వర్షం పడుతుంది కదా, కెమెరాకి వర్షం వచ్చి సరిగా కనిపించలేదు అనమాట వీడియో. ఇది ఉత్తర రాజగోపురం. మనం తూర్పు రాజగోపురం చూసి వచ్చాము, ఇది ఉత్తర రాజగోపురం అనమాట. ఇది ఇంతకు ముందైతే ఈ పక్కన తలనీలాలు సమర్పించిన తర్వాత ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి అనేది ఇచ్చారు. ఇక్కడ తలనీలాలు అనేది ఇంతకుముందు ఇచ్చేవారు. ఈ పక్కన కూడా తలనీలాలు ఇచ్చిన తర్వాత భక్తులు బట్టలు అవి మార్చుకుంటూ ఉండేవారు పిల్లలకి వాళ్ళకి. ఇప్పుడు అదంతా విశాలంగా ఉంది, ఎందుకంటే ఇది మార్చేశారు. ఇదిగోండి, ఇది పడమర రాజగోపురం అన్నమాట. ఈ రాజగోపురం గుండా వచ్చి బయటికి ఇక్కడ తలనీలాలు అనేది సమర్పించుకుని స్నానాదులు ముగించుకుని మళ్ళీ లోపలికి అనేది వెళ్ళేవారు అనమాట. అదంతా ఆధునికత జరగడంతో ఇక్కడ అనేది తీసేసి అన్నీ విశాలంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇది కళ్యాణం చేయించుకునే వారికి కేటాయించినటువంటి కళ్యాణం చేసుకునే వారికి కేటాయించినటువంటి హాల్ అనమాట. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇది ఇంతకుముందు మనం తిరుపతి వెళ్ళాలి, ద్వారకా తిరుమల వెళ్ళాలి అంటే ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళమండి.
ఇదిగోండి, గుర్తుందా మీ అందరికీ? అయితే ఇప్పుడు తూర్పు వైపుకు మార్చేశారు కదా, ఇది దక్షిణపు రాజగోపురం అండి. ఈ దక్షిణపు రాజగోపురం గుండానే మనం పైకి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇప్పుడు అంతా ఆధునీకరించిన తర్వాత తూర్పు వైపు నుంచి వెళ్ళడానికి మాత్రమే ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఇదిగోండి స్వామివారి పాదాలు. ఇక్కడైతే పూజలు చేసుకుని స్వామివారి కాళ్ళకి నమస్కారం చేసుకుని వెళ్తామన్నమాట. స్వామివారు ఈ మెట్ల మార్గంగా నడిచారు అనేది చెప్తారు. ఈ అంతా రాయితో తయారు చేసినటువంటి మెట్లండి. ఇది స్వామివారి జలప్రసాదం అన్నమాట. ఇది కూడా ఈ మధ్యన కాలంలో ఆధు ఆధునీకరించి ఇలా అయితే ఆర్ఓ వాటర్ని చాలా శుభ్రంగా అయితే వచ్చిన భక్తులకి దేవస్థానం ఆధ్వర్యంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి ఎంత శుభ్రంగా ఉందో. పరిశుభ్రత అనేది చాలా కొట్టొచ్చినట్టు కనపడిందండి నాకు ఈసారి. ఇవన్నీ అంగళ్ళు. ఈ అంగళ్ళన్నీ ఇదివరకు దక్షిణ రాజగోపురం కింద భాగంలో ఉండేవి కదా, ఇప్పుడు ఇవన్నీ తూర్పు రాజగోపురానికి ఉత్తర వైపులో ఉన్నాయన్నమాట. అంటే రాజగోపురంలో నుంచి బయటికి వచ్చేసిన తర్వాత ఎడమ చేతి భాగం వైపు ఉంటాయి అన్నమాట ఇవన్నీ అంగళ్ళు. ఇక్కడ అన్ని పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి ఎటువంటి సామాగ్రి కావాలన్నా ఇక్కడైతే దొరుకుతాయి. అలాగే ఇక్కడ సున్నపు రాయి ప్రసిద్ధి అంట. సున్నము కూడా శుద్ధ ముక్క ఉండదు కదా, శుద్ధ ఎక్కువ ఉండేదంట, శుద్ధ కూడా అమ్ముతున్నారు. ఇది గోశాల. ఇక్కడ గోవులకైతే ఏమన్నా ఇవ్వాలి, విరాళాలు ఇవ్వాలన్నా, గోవులకి దానా తినిపించాలి అన్నా మనం కొంత రొక్కం అనేది చెల్లించితే మనకి ఇస్తారు. వాటిని తీసుకెళ్ళి ఆ గోవులకి అనేది పెట్టచ్చు. గోవులకి సంబంధించినటువంటి గో సంరక్షణ అనేది పైన శివాలయం దగ్గర ఉంటుందండి. నేనైతే అక్కడ వరకు వెళ్ళలేదు. ఇదిగోండి ఇక్కడ భక్తులైతే ఆ గోమాతలకి నమస్కారాలు చేసుకొని ప్రదక్షిణలు చేస్తున్నారు. చూసారా ఎంతగా విస్తరించిందో. ఆలయ ప్రాంగణంలో ఉంటే మనసు ప్రశాంతంగా మైమరిచిపోతాం కదా, అంత ఇదిగా ఉందండి ఇదంతా అయితే. ఇదిగోండి మళ్ళీ ఇది తూర్పు రాజగోపురం బయట రెండు ఆర్చీలు ఇచ్చారు కదా, అక్కడికైతే వచ్చేసాం.